Telangana కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మనకి కొత్త పెన్షన్ల పైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక దీనికి సంబంధించిన ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం అనేది చేయడం అయితే జరిగిందండి. అలాగే ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. జీవో కూడా మనకి రానున్న 3-4 రోజులలో కూడా జీవో కూడా విడుదల చేయగానే ఇక నేరుగా మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేయడంతో పాటుగా ఎవరికైతే పెండింగ్ పెన్షన్ డబ్బులు ఉన్నాయో ఖాతాలలో, అంటే మనకి నెల 2 నెలలు తీసుకునే వారికి కొంతమందికి ఒకటే నెల పడ్డట్టు, అలాగే 4 నెలలు పెన్షన్ డబ్బులు, 3 నెలలు పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుని వారు ఉన్నారో సో వారికి ఒకటే నెల వచ్చినట్టు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు కట్ అయిన వారు. సో అటువంటి వారందరికి కూడా మన ప్రభుత్వం నుంచి మనకైతే ఒక తీపి కబుర్ అనేది రావడం అయితే జరిగింది. ఈ పెన్షన్లలో కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారో సో అప్పటి నుంచి ఒక చిన్న అప్డేట్ కూడా తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది అందరికీ మనకైతే మంచిగానైతే ఉంటుంది. సో అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు ఈ అక్టోబర్ నెల పెన్షన్లు అనేది నవంబర్ నెల 21 తారీఖు నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో జమ అయినాయి మనం మొత్తంగా చూసుకుంటే 50% పెన్షన్లు పంపిణీ పూర్తయినట్టుగా నివేదిక అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇక ఇంకా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాల్సిందిగా ఉంది, జమ చేయడమే కాకుండా ఇంకా ఏ ఏ జిల్లాలలో ఇప్పటివరకు జమ చేశారు అన్నదానిపై మీకు ఈ వీడియోలను అయితే చెప్తాను. అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో కూడా మనకి పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్నారు, 2016 రూపాయలు, 3016 రూపాయలు అనేది ఏ ఏ జిల్లాలలో ఈరోజు జమ చేస్తున్నారు. జమ చేయడమే కాకుండా ఏ టైంకి ఇప్పుడు ఈరోజు ఏ జిల్లాలలో జమ చేస్తారు, మొత్తంగా పెన్షన్లు అన్ని జిల్లాలలో జమ చేసేసరికి ఇంకా ఎంత సమయం అనేది పట్టొచ్చో ఈ వీడియోలను అయితే మీకైతే తెలియజేస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయడం లేదు. సో ఖచ్చితంగా మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో అటువంటి వారందరికీ, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఒక పెద్ద శుభవార్త అనేది తెలియజేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ డిసెంబర్ నెల నుంచి మనకి రైతు భరోసా డబ్బులు 7,500 రూపాయలు ఎకరం చొప్పున 2 సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు రైతన్నలకు, మనకి కొత్త పెన్షన్ 4,016 రూపాయలు, అలాగే 6,016 రూపాయలు అనేది పెన్షన్ ఖాతాలలో కూడా ఈ నెల డిసెంబర్ నెల నుంచి అయితే జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ ఇంకా ఎదురు చూపులు అనేది ఆపుకోవచ్చు అని అయితే తెలియజేసి ఇక్కడనైతే మనకైతే కనబడుతుందండి. సో మనకి ప్రభుత్వం వచ్చి 8-9 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ డబ్బులు జమ చేయలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే మనకైతే ఆందోళన అయితే చెందారు. సో ఇప్పటి నుంచి ఆందోళన అయితే చెందిన అవసరం లేదని మనకి మంత్రి సీతక్క ఒక సమావేశంలోనైతే మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఈ నెల చివరి ఆఖరి నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ప్రతి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నాము. అలాగే మనకి ఈ నెలలో ఏదైతే అక్టోబర్ నెల పెన్షన్లు అనేది ఈ నవంబర్ నెలలో జమ చేస్తున్నారో, సో ఇవి పంపించిన తర్వాత ఇవి కంప్లీట్గా అందరికీ అన్ని జిల్లాలలో ఇచ్చిన తర్వాత మనకి కొత్త పెన్షన్లు అనేది డిసెంబర్ నెల నుంచి ఇవ్వడానికి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. అలాగే మనకి ఏదైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఈ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో జమ అయినాయి అంటే కొన్ని జిల్లాలలో మాత్రమే జమ అయినట్టుగా అప్డేట్ అనేది ఉంది. అలాగే మొత్తంగా ఈ పెన్షన్ డబ్బులు ఈ మనకైతే నవంబర్ నెల ఇస్తున్న పెన్షన్ డబ్బులు మనకి అన్ని జిల్లాలలో జమ అయ్యేసరికి మనకి డిసెంబర్ 3వ తారీఖు లేదా 2వ తారీఖు అనేది మనకైతే జమ కావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.